Welcome to PVR news.
Welcome to PVR news. Collector మీటింగ్లో రమ్మీ ఆడిన DRO. అనంతపురం కలెక్టరేట్లో జరిగిన మీటింగ్లో DRO ఆన్లైన్ రమ్మీ ఆడడం కలకలం రేపింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎస్సీ వర్గీకరణ సమస్యపై ఏకసభ్య కమిషన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అధికారులు బిజీగా వినతి పత్రాలు తీసుకుంటుంటే జిల్లా రెవెన్యూ అధికారి మలోలా మాత్రం తన ఫోన్లో రమ్మీ ఆడుతూ కనిపించారు. ఉన్నత స్థానంలో ఉండి ఇలా చేయడం ఏంటని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. అనంతపురం కలెక్టరేట్లో జరిగిన ఈ సంఘటన ప్రస్తుతం పెద్ద చర్చనీయాంశంగా మారింది. అధికారిక మీటింగ్లో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు అనుచితమైన ప్రవర్తన చేయడం నెటిజన్లలో ఆగ్రహానికి కారణమవుతుంది. DRO మలోలా అధికారిక విధులు నిర్వహించాల్సిన సమయంలో ఆన్లైన్ రమ్మీ ఆడడం గమనించిన వారు దీనికి సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేయడం ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటనపై సంబంధిత అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, డీఆర్ఓపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది ఆసక్తికరంగా మారింది. ఒక బాధ్యతాయుతమైన స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రవర్తనపై ప్రజల్లో నెగిటివ్ అభిప్రాయాలు వ్యక్తమవుతుండటంతో ప్రభుత్వ పాలనా వ్యవస్థ మీద నమ్మకాన్ని పెంచడానికి తగిన చర్యలు తీసుకోవడం అవసరం.